ఈరోజు నేను పరిచయం చేయబోయే ప్రోడక్ట్ పేరు ఐఎంసీలో the best product alocal d. Alocal d అంటే మీకు తెలిసే ఉండొచ్చు, తెలిసకపో ఉండొచ్చు. కానీ నాకు తెలిసిన కొన్ని విషయాలు, మంచి విషయాలు మీకు షేర్ షేర్ చేయడానికి మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే అలోకాల్డి లోపల మనం అలోకాల్డి అంటే మన విట కాలుష్యం కాలుష్యం అంటే మన మన బాడీ లోపల కాలుష్యం మంచిగా ఉంటేనే మన బొక్కలు అనేది, మన బోన్స్ అనేది స్ట్రాంగ్గా ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ మధ్య మనం ఏం తిన్నా కెమికల్ ఫుడ్డే కాబట్టి, మనం ఏది ఏది తిన్నా కెమికల్ ఫుడ్డే కాబట్టి మనకు ఆరోగ్యం అంతగా క్షీణించిపోయింది, అంతగా ఉండడం లేదు. ఏదో ఉన్నామా అంటే ఉన్నాం అన్నట్టు ఉన్నాం. కానీ అలోకాల్డి ద్వారా మన బొక్కలు ఎలా స్ట్రాంగ్గా అవుతాయంటే ఇన్నర్ లోపల మన బోన్స్ అన్ని స్ట్రాంగ్ చేపేసి స్ట్రాంగ్ చేసేసి పనిచేస్తాయి అన్నట్టు. ఇప్పుడు చూస్తాం మనం రెగ్యులర్గా ఎక్కడైనా కానీ, అయ్యో గిట్లా పడ్డాడో లేదో కాలు ఇరిగింది, గిట్లా పడ్డదో లేదో చేతి ఇరిగింది, ఇట్లా చేతి ఇరిగింది కాలు ఇరిగింది అంటున్నాం. కానీ పడ్డ వాళ్ళకు తెలుసు ఆ నొప్పి, వాళ్ళకి సేవ చేసేటోళ్ళకి తెలుసు వాళ్ళ బాధ ఏంటంటే. వాళ్ళు ముందుకు వాళ్ళు ఎప్పటి వరకు నయం కాదు, ఎప్పటి వరకు ఆరోగ్యంగా ఉంటారో అప్పుడు ఎవరికీ తెలియదు. అట్లా వాళ్ళు వాళ్ళు పడ్డ వాళ్ళకి, ఇరిగిన వాళ్ళకు వాళ్ళు లేచి నడవలేని పరిస్థితి, పని చేసుకోలేని పరిస్థితి, ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి అలా ఉంటుంది. కానీ చేసే వాళ్ళకు కూడా అంతే ఇబ్బంది. వాళ్ళు కూడా వాళ్ళని నిల్చోబెట్టి ఎక్కడికి వెళ్ళరాదు, ఏం చేసుకోరాదు, వాళ్ళతోనే ఉండాలి, ఇద్దరు ఇంటి లోపలనే ఉండాలి కదా. అట్లా ఏది చేసినా కానీ ఇద్దరికి, ఏ పని చేసినా కానీ ఒకరికొకరు తోడు ఉండాలి ఇక. అట్లా మన అలాగే అలా కాకుండా ఉండాలంటే మన అలోకాల్డి ఐఎంసీ వారి అలోకాల్డి తీసుకున్నట్టయితే మన బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. మనం ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఏ పనైనా చేయైనా చేయడానికి వీలుగా ఉంటుంది. ఈ కెమికల్ ఫుడ్ నుంచి కొంచెం కొంచెం దూరం అవుతూ, ఆయుర్వేదానికి దగ్గర అవుతూ, ఆర్గానిక్ ఫుడ్కు దగ్గర అవుతూ మన ఆరోగ్యాన్ని మనం బాగుపరుచుకోవడానికి ఇది ఒక గొప్ప మార్గం అన్నట్టు. ఇవేని మనం ఎంచుకోవడం ద్వారా మన ఆరోగ్యం బాగుంటుంది, మన కుటుంబం కూడా బాగుంటుంది కదా. అందరం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన కుటుంబం కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటుంది. ఈ చిన్ని ప్రయత్నం లోపల నేను ఈ దీన్ని ఎంచుకోవడం జరిగింది. మనం కూడా ఈ అలోకాల్డి వాడి మనం ఆరోగ్యంగా ఉందాం కదా. మనము ఈ బొక్కల స్ట్రాంగ్ వల్ల మన ఆరోగ్య మానసికంగా శారీరకంగా దృఢంగా కూడా కావచ్చు. అలోకాల్డి వాడదాం, ఆనందంగా ఉందాం. Good I M C. ఈ అలోకాల్డి అనేది ఇందులో సిక్స్టీ టాబ్లెట్స్ ఉంటాయి. రోజుకు రెండు టాబ్లెట్స్ వేసుకోవాలి. అట్లాగే ఇది ఈ రేట్ వచ్చేసి ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయలు. కానీ ఈ రేటు మనకి ఎక్కువనే అనిపించవచ్చు, మధ్యతరగతి కుటుంబం కాబట్టి మనకి ఎక్కువనే కనిపించవచ్చు. కానీ ఒక్కసారి మనకు అనా అనారోగ్యం పాలై హాస్పిటల్కి వెళ్తే అక్కడ ఎన్ని వేలు ఎన్ని లక్షలు ఎక్కడికి పోతాము, ఎన్ని ఆస్తులు అమ్ముకుంటాము, ఇల్లు అమ్ముకుంటాము కూడా తెలియదు కదా. ఆరోగ్యంపై అవగాహన.